ప్రస్తుతం నా దగ్గర ఉన్న ఫిగర్స్లో ఆ బైఫర్కేషన్ లేదు, బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బైఫర్కేషన్ కూడా ఇస్తాం.
How many counted in nominations will
No, that figure will come ఇంకా, because nomination వస్తాయి. నామినేషన్ వచ్చిన తర్వాత దీన్ని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసేసి అప్పుడు ఎగ్జాక్ట్ ఫిగర్ ఉంటుంది and it will take another 1 or 2 hours for us to give the number. So by 7, 7:30 or 8 o'clock I can send. మీ వాట్సాప్లో అందరికీ పంపించేస్తాను.
When is the last day of campaigning, sir? When is the last day of campaign?
అంటే campaigning ends 48 hours before the time of closure of poll. For example, on 13th 6 PM is the closure of poll. So 11thని 6 PMకి campaigning close అవుతుంది.
సార్, సిఎస్ డీజీపీ మీద రోజు కంప్లైంట్స్ మీకు వస్తున్నాయి కదా, దానికి సంబంధించి ఎటువంటి ఏమన్నా మీరు నివేదిక ఏమన్నా వచ్చిందా? ఏం చేశారు?
అంటే కంప్లైంట్స్ మనకు రోజు డిఫరెంట్ క్యాడర్స్ మీద వస్తూ ఉంటాయి. సీనియర్ ఆఫీసర్స్ మీద కంప్లైంట్ కూడా వచ్చింది, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళింది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఇట్లాంటి కంప్లైంట్స్ మీద రియాక్ట్ అవ్వడానికి వేరే they use different methods. అంటే they have their own method of inquiry into these complaint, they have intelligence inputs on these complaints. Then they send the complaint to CEO office to get the explanation from the concerned officers. So ఈ సీనియర్ ఆఫీసర్స్ మీద వచ్చిన కంప్లైంట్లో ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం కోసం నాకు వచ్చింది. I have taken the explanation from all the officers and send it to the commission. Commission ఈ ఎక్స్ప్లెనేషన్ చూసిన తర్వాత వాళ్ళ పద్ధతిలో ఎట్లా ఎంక్వైరీ చేస్తారు, ఇంటెలిజెన్స్ ఇన్పుట్ తీసుకుంటారు, they will take their own decision. So we have to wait for their decision.
అంటే ఇక్కడ ఒక విషయం, ఒక్క నిమిషం, వన్ ఇక్కడ ఒకటి సరే, ఇంటెలిజెన్సీ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేస్తే ఇంటెలిజెన్సీ ఆఫీసర్ మీదే కంప్లైంట్ వచ్చింది.
ఎంతమంది ఆఫీసర్ల మీద?
No, intelligence అంటే వాళ్ళు they don't use the intelligence of state. వాళ్ళ ఇంటెలిజెన్స్ అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కాదు, వాళ్ళ నెట్వర్క్ చెప్తున్నాను.
సార్, ఇప్పుడు వివరణ తీసుకుంటున్నా ఉన్నారు కదా సార్ అధికారుల దగ్గర నుంచి. ఈ హైయర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో సిఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, వాళ్ళ వద్ద నుంచి కూడా మీరు
Yes, everybody who is there in the complaint, the explanation has been taken from everybody and then send it to the commission.
పెన్షన్ల విషయంలో సిఎస్ గారి మీద కంప్లైంట్ ఇచ్చారు కదా సార్, దానికి సంబంధించి ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్ సెంట్రల్ ఈసీఐ నుంచి కానీ?
అంటే that also ఈసీఐకి one party has given complaint or one leader has given complaint that pension విషయంలో they could have done through directly house to house చేసి ఉండొచ్చు. తర్వాత ఇన్కన్వీనియన్స్ వల్ల కొంతమంది చనిపోయారు. ఆ రిపోర్ట్ కూడా through the department concern ఏముంది, ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళతో అడగడం జరిగింది. ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలక్షన్ కమిషన్కి పంపించడం జరిగింది. Then
అంటే ఇనాక్షన్ విషయంలో ఈసీ లేట్గా నిర్ణయాలు డెసిషన్ తీసుకుంటుందన్న వాదన ప్రజల్లో ఉండదంటారా దీనివల్ల?
అంటే one thing you see, when you take an action, then you cannot take action on the basis of simple complaint. నేను కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి యాక్షన్ తీసుకోలేదు కాబట్టి ఏం చేయడం లేదు, this is not correct. And when it relates to senior officers, then ఇంకా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ స్టెప్, ఏం కంప్లైంట్ వచ్చినప్పుడు they ask for a factual report. Factual report they will send it to the state, to CEO office. CEO office నుంచి then who are the persons who are involved in these things, వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ అడుగుతాము. ఎక్స్ప్లెనేషన్ కలెక్ట్ చేసిన తర్వాత then a factual report is sent to commission. That is only one part of the Election Commission's process. Second part is that they have their own sources of information where they get it. They have political parties feedback వాళ్ళ దగ్గర ఉంటుంది. They have bureaucratic feedback. They have feedback from intelligence agencies of central government of India. So ఇవన్నీ చూసిన తర్వాత they have to take a decision, and after taking that decision, after reaching a conclusion, then only they will go forward for action.
Sir, ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం ప్రచారంకి వెళ్ళినప్పుడు దాడి జరిగింది.
So
దాని మీద కూడా మీరు నివేదిక కోరారు. దాని మీద ఏమైనా ఫర్దర్ డెవలప్మెంట్ ఉందా?
CM గారి మీద జరిగిన దాడిలో ఎలక్షన్ కమిషన్ ఆ నైటే పోలీస్ అబ్జర్వర్ దీనిపైన he asked report. So next day morning report ఇవ్వడం జరిగింది. Second day again I was asked to call the CP and then get the latest information. So నాకు ఇచ్చిన నిన్నటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తర్వాత డైలీ రిపోర్ట్ ఇస్తున్నారు. What they have said that today anyway they have identified one person and they have taken to court. That person has been identified and then it has been produced before the court. And after producing before the court, తర్వాత వాళ్ళ స్టేట్మెంట్, మజిస్ట్రేట్ ముందు స్టేట్మెంట్స్ అయిన తర్వాత daily report what they are doing, they are sending to me and I'm sending to the police observer. So ఈ అంతా పోలీస్ అబ్జర్వర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎంక్వైరీస్ నడుస్తున్నాయి. And within 2-3 days I think police observer, if he is again coming to our state after 23rd or 24th వస్తున్నారు. So he is again personally going to the details and take further action on the thing. But one thing which has been communicated by commission that in this case, as soon as possible, the person should be caught and he should be trial లో పెట్టాలి.
అంటే పర్సన్ should be caught అంటే ఆల్రెడీ పర్సన్ మీరు ట్రేస్ అవుట్ చేశారు కదా.
This is part of the inquiry. Now he has to take magistrate ముందు స్టేట్మెంట్స్, 164 స్టేట్మెంట్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, బట్ లాజికల్ కన్క్లూజన్కి రావాలి కదా.
అంటే ఫర్దర్గా మిగతా అదర్ పార్టీస్ వాళ్ళకి కానీ ఇంకొకరికైనా జరగకుండా రిపీట్ చేయడానికి ఏమన్నా
వన్ ఇన్స్ట్రక్షన్ ఇంకొకటి కమిషన్ ఇచ్చడం జరిగింది దగ్గర, this thing should not happen. That is why కొత్త ఎస్ఓపి రెడీ చేయమని చెప్పడం జరిగింది. ఓ కొత్త ఎస్ఓపి కూడా పోలీస్ తయారు చేసేసి అన్ని జిల్లాల ఎస్పీస్కి పంపించడం జరిగింది. దాంట్లో because there were some lacuna which were identified. For example, there was no light. Light was inside the bus, light was not outside the bus. That light. తర్వాత స్పాటర్స్ ఎవరు లేరు. Some people were sitting here. There were nobody who were actually seeing the people on the outside. ఇట్లాంటి 5-6 things were there which were identified, and fresh instructions have been given to all the SPs to take care of the situation. I don't think this such thing will happen again.
Sir, విఐపీల భద్రత సంబంధించిన ఏమన్నా ప్రత్యేకమైన చర్యలు ఏమన్నా?
Sir, senior
ఇదే విఐపి కోసం, it is not only just for CM, వివిఐపికి which includes all Z+ protectees, SPG protectees, అందరి కోసం fresh instruction police has already given. కొన్ని డీటెయిల్స్ మీకు ఇచ్చాము, అన్నీ ఇవ్వలేము because security issue కాబట్టి. But new instructions have already been given. Commission కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
సార్, మొన్న సీఎం గారి attack
senior officer సంబంధించి
One by one.
విషయంలో ఒక పార్టీ పోలీస్ వైఫల్యము, పోలీస్ ల్యాప్సెస్, సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. అట్లాంటిది ఏమైనా ఫైండ్ అవుట్ చేశారు సార్? సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమైనా ఉన్నాయా? వాంటెడ్లీ ఎవరైనా చేసిందా పొలిటికల్?
అంటే this, whether it was a security lapse or not, that decision immediately we cannot take. First thing what commission has said that identify the person who has done it, and then in the meantime they are also going through the report of all the police daily report వాళ్ళు ఏమి ఇస్తున్నారు, అండ్ డెఫినెట్లీ సెక్యూరిటీ ల్యాప్స్ అయినా అయినుంటే commission will take an action on the officer.
Sir, senior ఆఫీసర్కి సంబంధించి కొంతమంది సీనియర్ ఆఫీసర్లు అసలు స్టేట్లో నుంచే ఈ ఎలక్షన్ వరకు పంపించాలని చెప్పేసి కొంతమంది కొన్ని పార్టీస్ నుంచి
మళ్ళీ చెప్పండి.
కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ని అసలు ఈ స్టేట్లోనే లేకోకుండా ఎలక్షన్లు అయిపోయేంత వరకు పక్క స్టేట్లకు కానీ లేకుంటే సెంట్రల్ కానీ పంపించాలా అని చెప్పేసి కొన్ని డిమాండ్స్ వస్తే మీకు కూడా కంప్లైంట్ ఇచ్చినారనుకుంటాను నేను. ఆ అవకాశం ఏమైనా ఉంటుందా అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉంటాయా?
అంటే election commission there are fix guidelines. ఈ గైడ్ లైన్స్లో ఈ స్టేట్ నుంచి వేరే స్టేట్కి ఓన్లీ అబ్జర్వర్స్ వెళ్తారు. Election is always conducted by the officials of the state only. Election is not conducted by the officials from the other state. Extraordinary situation ఇట్లాంటి ఎప్పుడు రాలేదు. Election Commission has never taken any such decision any time previously in the history. So only extraordinary సిచ్యువేషన్లో this can be thought of, but I don't think extraordinary situations are there in the state.
Sir, CM ఆఫీసులో, ఆయన ఓన్ ఆఫీసులో కొంతమంది సీనియర్ ఐఏఎస్ ఉన్నారు. వాళ్ళని ఈ నెల ఈరోజు 11 గంటలకి డిఐడిలో రిపోర్ట్ చేయమని ఈసీ ఆదేశించింది అనేది ఒక సమాచారం ఉంది.
అది నిజమేనా?
No, there is no direction because నాకు మార్నింగ్ ఇది సమ్ కమ్యూనికేషన్ దీనికి సంబంధించి somebody has sent. I have verified from Election Commission, I have verified from other states. There is no rule which says that on the day of notification all the officers of CM office have to be surrendered to GAD. ఎట్లాంటి ఏం రూల్ లేదు, ఎట్లాంటి ఏం గైడ్ లైన్ లేదు. గైడ్ లైన్ ఏముంది అంటే సీఎం లేదా మినిస్టర్ ఎవరైనా ఉంటే the officers working, officers or staff working with them shall not get themselves involved in any political activity. Second thing is that except very small cadre officer, some junior assistant, senior assistant తప్ప ఎవరూ కూడా సీఎంతో పాటు ఎక్కడ ఏ మీటింగ్లో కూడా వెళ్ళకూడదు. So no participation in political activity, no accompaniment is in political, that is the direction.
Sir, senior officers
వాళ్ళు అయితే review మీటింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చా సార్ వీళ్ళు వెళ్ళి?
ఏం review meeting
If CM wants to conduct some review meeting with the officers who are there in the CM office, senior IAS officer.
అంటే I again explain you. CM and minister remain the CM and minister. ఈ రోజు కూడా వీళ్ళు ఆయన సీఎం, ఈ రోజు కూడా వీళ్ళు minister. In case of any internal matters are there department సంబంధించి, or in case of any situation, drought like situation, extraordinary situation ఉంటే they can always hold meeting with the approval of the commission. But they cannot hold meeting on review of the schemes and on anything which benefits them into the political campaign.
అంటే కొంతమంది senior officers internal political వాటిల్లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు కంప్లైంట్స్ వస్తాయి.
sir, ఈ advisors
అట్లాంటి కంప్లైంట్స్ మీ వరకు వచ్చాయని?
అంటే ఇంటర్నల్ కొంతమంది అంటే what I have received complaints is only on some senior officers which has been given by some political parties. Apart from that I have not received any names.
Names please, names please.
I cannot tell you, you know no.
Sir, ఇప్పుడు మీరు కొంతమందికి నోటీసులు ఇస్తున్నారు కదా సార్, వచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకుని 48 అవర్స్లో రిప్లై ఇవ్వాలని చెప్పి ఈవెన్ TDP ప్రెసిడెంట్ కానీ some other all political party అట్లాంటివి రిప్లైస్ ఇస్తున్నారా సార్? అలా వాళ్ళంతా అవాయిడ్ చేస్తున్నారు.
Yes, we have given these notices. Election Commission దృష్టికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డైరెక్షన్స్లో we have given notices to them for using derogatory language, for using defamatory statements. So everybody has replied, all the 3-4 senior leaders, everybody has replied. We are examining that reply, and if it is not found satisfactory, we will report to the committee. We will either give second notice for final notice, or we'll report to the commission that they are continuing to do this activity, and then commission will take an action on that.
Sir, ఈ గవర్నమెంట్ అడ్వైజర్స్ని కోడ్ వాళ్ళకు కూడా వర్తిస్తుందని ఈసీ ఇచ్చారు కదా, వాళ్ళకన్నా నోటీసులు ఏమైనా సర్వ్ చేస్తారు?
ఇంటింటి ప్రచారం మీద
అంటే The doubt which CEO office నుంచి అక్కడ కమిషన్కి అడిగిందంటే, అడ్వైజర్స్ ఉన్నారు, అడ్వైజర్స్కి గవర్నమెంట్ నుంచి శాలరీ వస్తుంది, బెనిఫిట్స్ వస్తున్నాయి, బండి ఇస్తున్నారు, ఆఫీస్ ఇస్తున్నారు. వాళ్ళు కొంతమంది మినిస్టర్ క్యాడర్లో ఉన్నారు, కొంతమంది వేరే కేటగిరీలో ఉన్నారు. సో వాళ్ళ మీద ఏ రకాల ఎంసీసీ ఇంప్లిమెంట్ చేయాలి, అది doubt. Because what happens that ministers ఉంటారు, మినిస్టర్కి కూడా శాలరీ వస్తుంది, ఎమ్మెల్యేస్కి శాలరీ వస్తుంది, జిల్లా పరిషత్ చైర్మన్కి శాలరీ వస్తుంది, ఈవెన్ సర్పంచ్కి కూడా కొద్ది అమౌంట్ వస్తుంది. So everybody gets amount, but everybody is eligible. They can do political campaigning చేసుకోవచ్చు. Political campaigning without using government facility, government vehicle, government office, they can do it. So వీళ్ళని ఏ దాంట్లో పెట్టాలి? So then and they are not government servant. Government servant ఉంటే డైరెక్ట్గా యాక్షన్ తీసుకోవచ్చు. They are not government servant, but public servant కింద వస్తారు. Because నాకు ఒక రూపాయి కూడా వస్తే గవర్నమెంట్ నుంచి, నేను పబ్లిక్ సర్వెంట్ కింద పీసీ యాక్ట్ ప్రకారం, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం. So then government said that మినిస్టర్స్కి ఏం ఎంసీసీ ఇంప్లిమెంట్ అవుతుంది, same will be applicable to the. That means that they cannot use government vehicle, they cannot use government office for publicity, they cannot use government employees for any work, and privately as a person they can do publicity just like ministers, but without any involvement of any government staff. That is the thing.
Sir, ఇప్పుడు సస్పెండ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ ఆఫీసర్స్ కానీ వాళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొనవచ్చు? ఆల్రెడీ సస్పెండ్ అయ్యారు.
Suspend అయిన, there are two thing. Volunteers ఉంటే
వాలంటీర్స్ ఆఫీసర్స్, ఎంప్లాయీస్.
ఆఫీసర్స్, అచ్చా, employees, they cannot participate into elections even after suspension, because conduct రూల్లో ఉంది. కండక్ట్ రూల్ ప్రకారం వాళ్ళు till the time they are into service, suspend అయినా కూడా సర్వీస్లో ఉన్నారు కదా, is an employee. So he or she cannot participate in any political activity even though he is suspended.
Sir, ఇక్కడ
Then volunteers can participate.
The volunteers are not government employees. అది వాడుకోండి. Volunteers are government, not government employees. They are not linked with government anyway. They get some 5,000 rupees, and then once they are out, they are not part of government. Because government employee ki, government ki, there is a relationship till they die. After retirement, they get pension. And వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ వస్తుంది. So that because government has relationship with that type of relationship, so it continues till they die. But for other people who are not government employees, it does not apply.
Outsourcing contract వాళ్ళకు కూడా పెన్షన్ రాదు. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు కదా?
Because they are working for government under some agreement.
ఇది కూడా అగ్రిమెంట్ కదా?
ఏది?
కూడా అగ్రిమెంట్ కదా work.
No, you have not understood my point. I am saying volunteers and contract people are not government employees. But they are into agreement with government. ఏ రోజు వన్ ఇయర్ వరకు లేదా 2 ఇయర్ వరకు, లేకపోతే till the time they are removed, they work for a single amount. ఏదో అమౌంట్ ఉంటుంది. Once they resign from service or once they are removed from service, government does not have any control over them. Even government employee also, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాను, నేను కూడా రిజైన్ చేసేసి రేపు ఎమ్మెల్యే పోటీ చేసుకోవచ్చు. So once somebody resigns from service or removed from service, I cannot have any control over the life of that person.
Sir, గవర్నమెంట్కి అనుకూలంగా ఏదైనా మీటింగ్లు పెట్టినా, కలిసి మాట్లాడుకున్నా కూడా వైలేషన్.
Sir, ఇప్పుడు
ఎస్.
గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరైనా employees
ఎవరు? That is also against conduct rules. అది కూడా conduct rule violation.
అంటే వాళ్ళు ఏమంటారు, Government మనకు అవి చేయలేదు, ఇవి చేయలేదు, అది వాగ్దానం తప్పింది, ఇది వాగ్దానం తప్పింది అని మాట్లాడుకుంటున్నారు. అది వస్తుంది మీటింగ్లో.
No. Conduct rule, what do the conduct rule say? Conduct rule say that any employee cannot give an adverse statement against the policies of the government. This is the conduct rule. So whoever publicly talks about the policies of the government and the position of the government is that is against the conduct rule. So action has to be taken by the disciplinary authority.
Sir, ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించి మీకు కూడా రిప్రజెంటేషన్ వచ్చింది. రిజైన్ చేసిన వాళ్ళు కావచ్చు, మీరు రిమూవ్ చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళని పోలింగ్ ఏజెంట్లుగా పెట్టుకోవద్దు అనేది ఒక రిప్రజెంటేషన్ మీకు వచ్చినట్టుంది. సో దాని మీద ఏమన్నా ఉందా?
Now, ప్రస్తుతం ఉన్న రూల్స్ ప్రకారం polling agent can be made by any person who is a voter and who belongs to a nearby area.
పెట్టడానికి ఏమన్నా?
That is the basic. ఇది చట్టంలో ఉంది. If you want to put a prohibition, ఎవరి మీద ప్రొహిబిషన్ పెట్టాలంటే మళ్ళీ ఇంకొక కొత్త ప్రొవిజన్ పెట్టాలి. So that decision I will not be able to take. కానీ ఈ ఇష్యూ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంది. We have to wait and watch what decision they take.
Sir, ఈ police observers first time 18 members అన్నారు కదా సార్. బిఫోర్ ఎట్లా ఉండేవారు సార్? ఇప్పుడు ఎంతమంది పెట్టడానికి కారణం?
అంటే ఎలక్షన్ కమిషన్ దృష్టిలో మన state is not a simple state, కొద్దిగా కాంప్లెక్స్ స్టేట్ అది. కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి అది సూపర్వైజ్ చేయడం కోసం వాళ్ళే స్వయంగా ఎక్కువ మందిని పంపిస్తున్నారు.
సార్, ఇంకోటి 85 ఇయర్స్ ఇది హోమ్ ఓటింగ్. వాళ్ళు ఇన్ కేసు వాళ్ళు అప్లై చేసుకోలేదు అంటే డైరెక్ట్గా పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటింగ్ చేసుకొని ఛాన్స్ ఉంటుందా?
హోమ్ ఓటింగ్లో యాజ్ I said ప్రతి ఓటర్కి ఈ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫామ్ ఇచ్చినప్పుడు అయ్యా మీరు ఇక్కడ హోమ్ ఓటింగ్ చేస్తారా లేకపోతే చేస్తారా, కన్సెంట్ are not consent, సంతకం తీసుకుంటాం. సంతకం కన్సెంట్ తీసుకుని వస్తే ఆర్ఓకి ఇచ్చేసి ఆర్ఓ ఆయన పేరు మీద పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. సో ఒకసారి పోస్టల్ బ్యాలెట్ ఇస్తే ఆయనే he cannot go and vote in the polling station. So అక్కడ రెస్ట్రిక్ట్ అయిపోతుంది. If he says no, I don't, I'm not willing, I'm consent, I'm not giving my consent, then he can.
Age consideration ఎట్లా అవుతుంది?
Age
senior citizens ఎవరైతే ఉన్నారో 85+ ఆ voter card
no, మనము when we vote నమోదు చేసినప్పుడు ఏజ్ డాక్యుమెంట్ మనం తీసుకుంటాం. ఆ ఏజ్ డాక్యుమెంట్ ప్రకారం మన దగ్గర ఉన్న ఓటర్ లిస్ట్ ప్రకారం 85+ ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ ఇంటికి వెళ్ళి మనకు టీం డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
సార్, ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తారు
సార్, తర్వాత ఇంటింటి ప్రచారం తర్వాత పాంప్లెట్స్ పంపిణీ మీద ఏమైనా క్లారిటీ ఇచ్చారా సార్ పొలిటికల్ పార్టీ?
నో, కమిషన్ నుంచి రాలేదు. బట్ మనం ఏం పొలిటికల్ పార్టీస్కి ఏం చెప్పామంటే ప్రస్తుతం because ఇంటి ఇంటి ప్రచారం జనరల్గా కమిషన్ గైడ్ లైన్స్లో లాస్ట్ 48 అవర్స్లో ఇంటి ఇంటి ప్రచారం చేసుకోవచ్చు. లాస్ట్ 48 అవర్స్ మీరు ఇంతకుముందు అడిగారు కదా ఒక ఫ్రెండ్, లాస్ట్ 48 అవర్స్లో although campaigning stops but house to house people can go, that permission ఉంటుంది. So what we have requested ECI to clarify whether this permission is only for that 48 hours or for general అన్నిటికీ. So till that time we have told and clarified to all political parties and informed all the collectors and SPs that ఆ టైంలో not to insist on permission. However, they should give prior intimation ఇవ్వాలి because law and order issues వస్తున్నాయి కాబట్టి.
Sir, ఈరోజు ఒక క్యాండిడేట్ నామినేషన్ వేశాడు. రేపు అతనికి ఒక బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఆ అమౌంట్ ఇతనికి ఇది అవుతుందా, యాడ్ అవుతుంది?
ఏ రోజు ఆ క్యాండిడేట్ ఫైల్ చేస్తారో ఆ రోజునే ఆయన మీటర్ స్టార్ట్ అవుతుంది. So anything in newspaper or in TV, anything which
బర్త్డేకి నా ఎలక్షన్కి సంబంధం లేదు కదా, అది పర్సనల్ కదా. అలా దాన్ని కూడా ఎలా కోట్ చేస్తారు?
ఎలక్షన్ కాబట్టి
అది చూసిన తర్వాత డిసైడ్ చేసుకోవాలి.
మిగతా రోజుల్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వరుగా బర్త్డే విషెస్, ఎలక్షన్ కాబట్టి.
బర్త్డే చేసుకోకూడదని మా
సార్, ఈ licensed arms last 10 days back కూడా సేమ్ పెండింగ్ 17 ఆర్మ్స్ పెండింగ్ అని ఇచ్చారు సార్. ఇప్పుడు కూడా సేమ్ నెంబర్ ఇచ్చారు. ఇది సార్, అంటే డిపాజిట్ చేయట్లేదా?
అంటే బహుశా వాళ్ళు లొకేట్ చేయలేకపోతున్నారు. అది కొన్ని 8,000 9,000 లొకేట్ చేసి బహుశా ఇది either the person is not available or locate చేయలేకపోతున్నారు.
Sir, mic sir, mic.
So these Will not be available, licensed arm holder will not be available in the town, or they might not be able to locate that thing. That is
sir, particular వాంటెడ్లో ఏమన్నా పెట్టుకుని
అట్లా ఏముండదు. This is normal thing.
Sir, మీరు చేసిన సీజర్స్లో డ్రగ్స్ కూడా చాలా ఎక్కువగా పట్టుబడుతున్నాయి సార్.
ఏమి డ్రగ్స్ ఎక్కువ లేదు, ఓన్లీ 2.4 crores ఉంది, చాలా తక్కువ ఉన్నది.
డ్రగ్స్.
యాక్చువల్లీ ఎక్కువ ఉండాలి, తక్కువ ఉన్నది.
డబుల్ అవుతుంది.